యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు అందరం కలిసి చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఈ వచనంలో దేవుడు మనందరికి ఒక రిమైండర్, ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. ఏంటి ఆ విషయం అంటే, మీరు రోజులో కొన్ని వేల లక్షల ఆలోచనలు ఆలోచిస్తారేమో, అనేక తలంపులు తలస్తాము, మనం మాట్లాడే మాటల్నే కనీసం లెక్క పెట్టుకోలేము, ఆలోచించే ఆలోచనలకైతే ఇంకా కౌంటే లేదు కదండి, కౌంట్లెస్. ఎన్నైనా ఆలోచించవచ్చు, ఎంతైనా ఆలోచించవచ్చు. ఈ బ్రెయిన్లో చిన్న బ్రెయిన్కి కోటి ఆలోచనలు కొన్నిసార్లు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీరు మీ జీవితాల కొరకు ఆలోచించుకునే ఆలోచనల కంటే, మీరు వేసుకునే ప్రణాళికల కంటే, మీరు తలంచే తలంపుల కంటే నా తలంపులు మీ త్రోవల కంటే నా త్రోవలు గొప్పవి అనే మాట దేవుడు సెలవిస్తున్నాడు. ఈ రాత్రికాల సమయంలో మనం గుర్తించాల్సింది, నా ఆలోచనలు, నా తలంపులు, నా ప్రణాళికలు, నా మార్గాలు. చూడండి, మన ఆలోచనల ద్వారా మన మార్గాలు నిర్ణయించబడతాయి. ముందు మనం ప్లాన్ చేసుకుంటాం, ముందు థింక్ చేసుకుంటాము, ఏది కంఫర్టబుల్, ఏది మంచిది, ఏది బెస్ట్. కొన్నిసార్లు పది మందిని సలహా అడుగుతాము, ఏది చేస్తే మంచిదండి అని. అవన్నీ చూసుకున్న తర్వాత ఆ లాభ నష్టాలు బేరీజ్ వేసుకొని ఫైనలీ ఒక డెసిషన్ తీసుకొని ఈ రూట్లో వెళ్దాము, ఇది చూస్ చేసుకుందామని ఒక ఎంపిక చేసుకొని ఆ మార్గంలో వెళ్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు తన ప్రజలను తెలియని త్రోవలలో నడిపించాడు. God has led his people in new ways. నూతన మార్గాలలో దేవుడు నడిపించాడు అనే మాట వాక్యంలో మనం గమనిస్తాం. కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాకు అలవాటైన మార్గం నాకు చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి కదండి. మనకు అలవాటైన మనుషులు, అలవాటైన స్థలము, అలవాటైన ఉద్యోగం, అలవాటైన పద్ధతులతో మన లైఫ్ కంఫర్టబుల్గా ఉంటుంది. చాలాసార్లు కొత్త ఉద్యోగం, కొత్త విధానము, కొత్త పని, కొత్త ప్రణాళిక అంటే చాలామంది భయపడిపోతారు. చాలామంది ఈ లోకంలో చేంజ్కు భయపడతారండి. వారు మార్పు చేసుకోవడానికి ఇష్టపడరు, అప్డేట్ అవ్వడానికి ఇష్టపడరు. ఎవరైతే మార్పు కొరకు భయపడతారో వారి జీవితంలో ఎక్కడ ఉంటారో అక్కడే ఉండిపోతారంట. స్టాగ్నేట్ అయిపోతుంది వారి జీవితం. ఎందుకంటే వారు మార్పుకు ఇష్టపడరు కాబట్టి. దేవుని వాక్యంలో గమనిస్తే ఏ ఇద్దరు భక్తులను కూడా దేవుడు ఒకే విధానంలో నడిపించలేదు. హల్లెలూయా. బైబిల్లో ఏ ఇద్దరు భక్తులు లేకపోతే ఏ ఇద్దరు స్త్రీల జీవితంలో దేవుడు ఒకే విధంగా కార్యాలు చేసినట్లు అసలు ఎక్కడా చూడం.
దేవుని వాక్యంలో డూప్లికేట్లు అనేవే మనకు కనబడవండి. ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధానంలో, ఒక్కొక్క వినూత్నమైన రీతిలో, ఒక్కొక్క ప్రత్యేకమైన కృపనిచ్చి దేవుడు నడిపించినట్లుగా both in the Old Testament and and in the New Testament, పాత నిబంధన గ్రంథంలో కొత్త నిబంధన గ్రంథంలో ఎంతమంది ఉన్నారో, బైబిల్లో ఎన్ని పేర్లు ఉన్నాయో, ఎంతమంది జీవితాల వివరాలు ఉన్నాయో, ఏ ఇద్దరు జీవితాలు కూడా ఒక రకంగా లేవు. ఏ ఇద్దరి విధానాలు, ఏ ఇద్దరిని దేవుడు నడిపించిన విధానం కూడా ఒక విధంగా ఒక రకంగా లేదు. ఈ రాత్రికాల సమయంలో దేవుడు కూడా మనకు అదే జ్ఞాపకం చేస్తున్నారు. ఏమనంటే, మీ ఆలోచనలు లాంటివి కాదు నా ఆలోచనలు, మీ తలంపులు లాంటివి కాదు నా తలంపులు, మీ మార్గాల లాంటివి కాదు నా మార్గాలు. I will take you through new ways. ఒక నూతనమైన మార్గాలలో నేను మిమ్మల్ని నడిపిస్తాను. కొత్త మార్గం మీకు భయం వేయచ్చేమో, ఎందుకంటే అంతకుముందు ఎన్నడూ వెళ్ళని మార్గంలో వెళ్ళాలంటే మనకు భయంగా ఉంటుంది. మనకి అన్నోన్ అంటే కొంచెం ఆందోళన అనిపిస్తుంది. అంతా తెలిసిన దారిలో వెళ్ళాలంటే ధైర్యంగా వెళ్తాం. తెలియని దారిలో ఏమో దొంగలు ఉంటారేమో, పాములు ఉంటాయేమో, లేకపోతే ఇంకేదో ఏదో భయాలు ఉంటాయి. కొన్నిసార్లు నూతన మార్గాల్లో వెళ్ళడానికి మనల్ని కొన్ని భయాలు ఆపచ్చేమో. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మనల్ని కొన్నిసార్లు నూతనమైన మార్గాల్లో నడిపిస్తాడు. ఆ నూతనమైన మార్గాలు మనకు తెలియకపోవచ్చు, కానీ మనల్ని నడిపించే దేవునికి మనల్ని ఏ మార్గంలో నడిపిస్తున్నాడో కంప్లీట్గా తెలుసండి. హల్లెలూయా. సో మన దగ్గర అన్ని డీటెయిల్స్ లేకపోవచ్చు. నన్ను రేపు దేవుడు ఎక్కడికి నడిపిస్తాడు, రేపు నా పట్ల దేవునికి ఎలాంటి ప్రణాళిక ఉందో ఒకవేళ ముందే మనకి ఈరోజు తెలియకపోవచ్చు, కానీ మన జీవిత దినములన్నీ ఆయన గ్రంథంలో లిఖితములైనవి అని వాక్యంలో వ్రాయబడింది. సో మనం తల్లి గర్భంలో రూపించబడక మునుపే మనకి ఏ పేరు పెడతారు, మనం ఎలా బ్రతుకుతాము, మన జీవితం జీవిత దినాలు ఎలా ఉండబోతున్నాయి అన్నీ దేవునికి ముందుగానే తెలుసు. రాత్రికాల సమయంలో నూతన నిబంధన గ్రంథంలో నుండి ఒక భక్తుని జీవితంలో తను తన కొరకు వేసుకున్న తలంపులు, ప్రణాళికలు ఎలా ఉన్నాయి, తను ఎలాంటి మార్గాల్లో వెళ్ళాలనుకున్నాడు, దేవుడు ఒక్కసారి తన జీవితంలో ఒక ఆ ఒక స్టాప్ ఇచ్చి, ఒక పాజ్ ఇచ్చి, నీ తలంపులు కాదు నా తలంపులు, నీ మార్గాలు కాదు నా మార్గాలని దేవుడు తన తలంపులను తన మార్గాలను ఆ భక్తుని జీవితంలో ఎలా నెరవేర్చారో అపోస్తల కార్యగ్రంథంలో తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో పౌలు భక్తుని యొక్క జీవితంలో కొన్ని అనుభవాలను ఈ రాత్రికాల సమయంలో త్వర త్వరగా మనం ధ్యానం చేసుకుందాం. Acts chapter nine from verse one. అపోస్తల కార్యగ్రంథము తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి. సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయు హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి, ఈ మార్గమందున్న పురుషులనైనను స్త్రీలనైనను కనుగొనిన ఎడల వారిని బంధించి యెరూషలేమునకు తీసుకొని వచ్చుటకు దమస్కులోని సమాజ సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను. అతడు ప్రయాణము చేయుచు దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా ఆకాశము నుండి ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను. అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసించుచున్నావని తనతో ఒక స్వరము పలుకుట వినెను.
పౌలు భక్తుడు ఏ తలంపులతో వెళ్తున్నాడంటే హత్య చేయాలి, చంపేయాలి. ఎవరిని చంపేయాలి? దుర్మార్గులను కాదు, లేకపోతే భయంకరమైన పనులు చేసే వాళ్ళని, రౌడీలను చంపాలని వెళ్ళట్లేదు, క్రైస్తవులను చంపాలని వెళ్తున్నాడు. So he was on that mission. So క్రైస్తవులను చంపాలని ప్రయాణాన్ని మొదలుపెట్టాడు. తన మార్గం ఏంటంటే క్రీస్తును ప్రేమించే వారిని సౌలు ద్వేషిస్తున్నాడు. ఎంత ద్వేషిస్తున్నాడంటే వారి ప్రాణం తీసేటంతగా ద్వేషిస్తున్నాడు. క్రైస్తవులను చంపడమే తన ప్రాణాధారంగా, అంటే ఇంకా దానికోసమే తాను బ్రతుకుతున్నట్లుగా తను ముందుకు వెళ్తూ ఉండగా తన ఆలోచనలన్నీ క్రైస్తవులను ద్వేషిస్తూ క్రైస్తవులను ఎలా ఇబ్బంది పెట్టాలి, ఎలా ఇరికించాలి, లేకపోతే వారిని ఎలా చెరసాలలో వేయించాలి, వాళ్ళ ప్రాణాలు ఎలా తీయాలి అని ఆలోచించుకుంటూ వెళ్తూ ఉండగా దమస్కు మార్గంలో సౌలుకు దేవుని వాక్కు ప్రత్యక్షమైనట్లుగా, దేవుని స్వరాన్ని సౌలు విన్నట్లుగా మనం గమనిస్తున్నాం. సో గుర్రం మీద నుండి కింద పడిపోయాడు. ఆ తర్వాత ఆ గొప్ప వెలుగు ఆకాశం నుండి తన మీద ప్రకాశించినప్పుడు ఆ కళ్ళు, ఐసైట్ కూడా పోగొట్టుకున్నాడు. ఒక మూడు దినాలు తనకి చూపు లేదు, అన్నపానములు కూడా పుచ్చుకోకుండా ఉండిపోయాడు, ఫాస్టింగ్లో ఉండిపోయాడు. తర్వాత కంటి చూపు కూడా లేదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే అప్పటిదాకా వీరుడు శూరుడుగా ఉన్న సౌలు ఒక్కసారి హ్యాండిక్యాప్ అయిపోయాడండి. అప్పటిదాకా గుర్రం మీద ఒక మాటలో చెప్పాలంటే రౌద్రంతో, కోపంతో, కక్షతో, నాకు ఇంకా ఎదురు ఎవరు నిలబడేవారు లేరు, నేను ఏమనుకుంటే అది చేయగలను, ఎవరిని కావాలంటే వారిని చంపగలను అనే ఒక రకమైన వ్యతిరేక భావాలతో, ఆలోచనలతో వెళ్తున్న సౌలు జీవితంలో దేవుడు ఒక్కసారి ఒక కుదుపు కుదిపాడండి. కొన్నిసార్లు మనిషి దేవునికి విరోధంగా రెచ్చిపోయి నేను ఏమన్నా చేయగలను అనుకుంటే దేవునికి ఒక్క క్షణం చాలు. మనల్ని మనం ఎంత గొప్పవారం అనుకుంటున్నామో మనల్ని సున్నా చేసి కూర్చోబెట్టడానికి ఒక్క క్షణం చాలండి, ఒక్క మోమెంట్ చాలు. సౌలు బలాఢ్యుడు అనుకున్నాడు, ప్రాణం తీయగలను అనుకున్నాడు, క్రైస్తవుల్ని ద్వేషిస్తాను అనుకున్నాడు. ఒక్కసారిగా దేవుడు ప్రత్యక్షం అవగానే నేల మీద పడిపోయి రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. పుట్టుకతోనే ఒకవేళ గుడ్డితనంతో ఉన్న వ్యక్తులైతే బహుశా వారు కొన్ని కొన్ని పనులు చేయడం నేర్చేసుకుంటారు. ఎందుకంటే they learn to live with that disability. ఆ యొక్క అంగవైకల్యంతో బ్రతకడం అలవాటు చేసుకుంటారు కాబట్టి. ఇప్పుడు అంతా బాగా చూసినోడు సడన్గా కంటి చూపు పోగానే మళ్ళీ గుర్రం ఎక్కగలడా? ఎవరినైనా చంపగలడా? ఇప్పుడు ఎవరైనా వచ్చి తనని చంపడం చాలా ఈజీ, ఎందుకంటే రెండు కళ్ళు లేవు కాబట్టి. ఆ టైంలో దేవుడు సౌలుతో మాట్లాడడం మొదలుపెట్టాడు. సౌలుకు చెప్పాడు, నువ్వు వెళ్తున్న మార్గం బాగాలేదు, నువ్వు ఆలోచించుకుంటున్న ఆలోచనలు కూడా బాగలేవు, ఇప్పటి నుండి ఈ బ్రతుకు నీ మార్గాలు వదిలిపెట్టి నా మార్గంలోకి రా, నీ ఆలోచనలు వదిలిపెట్టి దైవిక చింతనతో సరైన ఆలోచనలతో ముందుకు వెళ్ళని దమస్కు మార్గంలో సౌలును కలుసుకున్న దేవుడు సౌలుకు ఒక బుద్ధి చెప్పినట్లుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం.
అప్పుడు ఆ తర్వాత ఏం జరిగిందంటే, ఇక్కడ ఇంకొక వ్యక్తిని కూడా మీకు చూపిస్తానండి. I want to talk about two people here. ఇద్దరు వ్యక్తులను గురించి మీకు చెప్పాలని ఆశిస్తున్నాను. ఒకటేమో సౌలు, రెండో వ్యక్తి ఎవరంటే అననీయ అనే వ్యక్తి, అననాయస్. సో ఈ ఇద్దరు వ్యక్తులు వారి ఆలోచనలు, వారి మార్గాలు, వారి విధానాలు వేరుగా ఉన్నాయి. కానీ దేవుడు వారి ఆలోచనలు కరెక్ట్ చేశాడు, వారి మార్గాలు కూడా ఆయనకు అనుకూలంగా మార్చుకున్నాడు. పదో వచనం చూడండి, అపోస్తల కార్యగ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదో వచనం. దమస్కులో అననీయ అను ఒక శిష్యుడుండెను. ప్రభు దర్శనమందు అననీయ అని అతని పిలువగా అతడు, ప్రభువా ఇదిగో నేనున్నాననెను. అందుకు ప్రభు, నీవు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అనువాని ఇంట తార్సువాడైన సౌలు అనువాని కొరకు విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు. అతడు అననీయ అను ఒక మనుష్యుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తన తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను. అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములోని పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని. ఇక్కడను నీ నామమును బట్టి ప్రార్థన చేయి వారందరినీ బంధించుటకు అతడు ప్రధాన యాజకుల వలన అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను. అందుకు ప్రభువు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను నా నామమును భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకొనిన సాధనం. ఇక్కడ సౌలు ఆలోచనలు దేవుడు కరెక్ట్ చేశాడండి. క్రైస్తవ విరోధిగా, క్రీస్తు శత్రువుగా, క్రైస్తవులను ద్వేషిస్తూ వారి మీద పగ తీర్చుకోవాలని, వారి ప్రాణం తీయాలని చూస్తున్న సౌలును ఒక్కసారిగా నీ బలం ఎంత, నువ్వు విర్రవీగిపోతున్నావా సౌలు, నాకు విరోధంగా నువ్వేం సాధించలేవని దేవుడు సౌలుకు సౌలుకు ప్రత్యక్షమైన తర్వాత అతని హృదయంలో దేవుడు కార్యం చేయడం ప్రారంభిస్తే, ఇప్పుడు దేవుని ప్రణాళిక ఏంటంటే ఈ సౌలు దగ్గరకు అననీయ అనే శిష్యుడు వెళ్ళాలి, సౌలు మీద చేతులుంచి ప్రార్థన చేయాలి. అప్పుడు సౌలు కళ్ళకు ఆ పట్టిన పొరలు రాలిపోతే సౌలు చూపు పొందాలి. ఇది గాడ్స్ ప్లానింగ్. ఇప్పుడు ఆ ప్లానింగ్లో భాగంగా దేవుడు అననీయతో మాట్లాడాడు. ఏమనంటే, నువ్వు యూదా అనే వ్యక్తి ఇంట్లో సౌలు ఉన్నాడు, సౌలు దగ్గరికి వెళ్ళాలి అనగానే ఇతని ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, దేవా నేను సరే దేవా నువ్వు చెప్పావు కదా నేను చేస్తాను అనట్లేదండి. మనలాంటోడే అననీయ కూడా మనలాంటోడే. మనకుండే ఆలోచనలు కొన్నిసార్లు దేవుడు ఏదైనా మనల్ని చేయమనగానే ముందు మన రీజనింగ్, మన క్వశ్చనింగ్, నా ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయ్యా, మరి వాళ్ళైతే ఇలా చెప్పారయ్యా, మరి నేనైతే ఇలా విన్నానయ్యా, మరి నేనైతే ఇలా అనుకుంటున్నానయ్యా, నేనైతే ఇలా ప్రణాళికలు వేసుకున్నానని కొన్నిసార్లు దేవుని చిత్తానికి మన ఇష్టాలను కొన్నిసార్లు అడ్డం పెట్టేసి దేవుని చిత్తం మనం జరిగించాం. ఇక్కడ అననీయ కూడా అదే అంటున్నాడు, నేను విన్నాను ఈ సౌలు క్రైస్తవులను చంపేయడానికి ఇప్పటివరకు పనిచేశాడని, ఇప్పటికీ కూడా క్రైస్తవులను బంధించే పనిలోనే ఉన్నాడు, నన్ను నిజంగా వెళ్ళమంటావా దేవుడా దేవా అని అడిగితే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, అందుకు ప్రభు పదిహేను వచనం, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామము భరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. అంటే దేవుడు అననీయకు చెప్పిన మాట ఏంటంటే, నువ్వు సౌలు గురించి అనుకుంటున్న ఆలోచనలు ఉన్నాయి కదా, అవన్నీ నువ్వు వాష్ ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఒకప్పుడు సౌలు కాదు ఇప్పుడు సౌలు. అతని బ్రతుకుని నేను మార్చాను, అతనిలో నేను కార్యం చేశాను. ఇప్పటి నుండి నా చేతిలో ఒక బలమైన సాధనంగా నేను సౌలును పౌలుగా చేసి వాడుకోబోతున్నానని చెప్పగానే అననీయాకు ఒకటి అర్థమైంది. అదేంటంటే నా తలంపుల వంటివి కాదు దేవుని తలంపులని. హల్లెలూయా. సౌలు జీవితంలో ఏమో సౌలుకు తన పట్ల ఉన్న తలంపులను దేవుడు చూడండి, ప్రతి పెన్సిల్కి ఒక ఎరేజర్ ఉంటుందంట. అంటే అన్ని పెన్సిల్స్కి ఉండవు, పెన్సిల్స్ ఉంటాయి, ఎరేజర్స్ ఉంటాయి. కొన్ని పెన్సిల్స్ ఉంటాయి పిల్లలు మన పిల్లలు యూజ్ చేస్తూ ఉంటారు. ఆ పెన్సిల్ కార్నర్లో ఒక చిన్న ఎరేజర్ ఉంటుంది. పెన్సిల్కి ఎరేజర్ ఎందుకు ఉంటుంది? మన తప్పులు రాస్తాం కాబట్టి, అవునా కదా? పెన్సిల్కి ఎరేజర్ ఎందుకు ఉంటుంది? ఒక పెన్సిల్ బాక్స్లో స్కూల్కి వెళ్ళే పిల్లలు పెన్సిల్తో పాటు ఎరేజర్ ఎందుకు మోసుకెళ్తారంటే, మనుషులం కాబట్టి మనం ఏదో దివ్య జ్ఞానంతో అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా రాసేయలేం కాబట్టి ఆ తప్పులు సవరించుకోవడానికి, సరిదిద్దుకోవడానికి పెన్సిల్స్కి ఎరేజర్స్ వస్తాయి. పెన్సిల్కి ఎరేజర్ అటాచ్డ్ అయ్యి ఉన్నా లేకపోయినా పెన్సిల్ బాక్స్లో ఒకవేళ పెన్సిల్ వాడేవాళ్ళు ఎరేజర్ కూడా మోసుకెళ్తారు ఖచ్చితంగా. ఇప్పుడు సౌలు జీవితంలో తన జీవితం పట్ల తనకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడు దేవుడు వాటన్నిటినీ ఎరేస్ చేసి పడేశాడండి. హల్లెలూయా. వాటిని మొత్తం దేవుడు ఎరేస్ చేసి పడేసి ఒక క్లీన్ బోర్డ్ లాగా చేసేసి, టీచర్స్ రాస్తున్నప్పుడు డస్టర్ పెట్టి మొత్తం తుడిచేస్తారే, అలా సౌలు మనసులో ఉన్న వ్యతిరేక భావాలు, దేవుని పట్ల ద్వేషం అంతా తుడిచేసి సౌలు హృదయాన్ని క్రీస్తు పట్ల ప్రేమతో దేవుడు నింపేశాడు. హల్లెలూయా. అది ఒకటైతే, రెండవదిగా అననీయ హృదయంలో సౌలు గూర్చిన తప్పుడు ఆలోచనలు ఉన్నాయి. అంటే అననీయ అనుకుంటున్నాడు సౌలు ఒకప్పుడు మనుషుడే, ఒకప్పుడు లాంటి వ్యక్తిత్వమే, ఒకప్పుడు లాంటి స్వభావంతోనే ఉన్నాడు, ఇంకా క్రైస్తవులను ద్వేషించే స్థితిలోనే ఉన్నాడంటే అననీయ మనసులో సౌలు పట్ల ఉన్న వ్యతిరేక భావాలు కూడా దేవుడు ఒక ఎరేజర్ తీసుకొని ఏం చేశాడు? తుడిచేసి అంటున్నాడు, నువ్వు అనుకుంటున్నావు నీ మైండ్లో రాసి పెట్టుకోవడం కాదు, నేనేం చెప్తానో అది పెట్టుకో నీ మనసులో. హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు. నేను ఎవరి గురించైనా తలంపులు తలంచానంటే అవి ఖచ్చితంగా మీ తలంపుల కంటే చాలా ఉన్నతంగా ఉండబోతున్నాయి. ఇతనిని నేను ఏర్పాటు చేసుకున్నాను, రాజుల ఎదుట నా నామమును భరించుటకు ఇతడు ఒక సాధనంగా నేను ఏర్పరచుకున్న సాధనము అని దేవుడు చెప్పినప్పుడు పదహారో వచనం, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపెదునని అతనితో చెప్పెను. ఇప్పుడు సౌలు ఒకప్పుడు శ్రమ పెట్టాడు, కానీ దేవుడు ఆయన కొరకు శ్రమ పడడం కొరకు సౌలును ఏర్పాటు చేసుకున్నాడు. అప్పుడు ఈ మాటలన్నీ విన్న తర్వాత పదిహేడవ వచనం, అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభు అయిన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడని చెప్పెను. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను. తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను. సౌలు దేవుని ద్వేషించే మార్గంలో వెళ్తుంటే, ఇప్పుడు అంతకు ముందేమో క్రీస్తుకు విరోధంగా పనిచేశాడు. ఇప్పుడు సౌలు రూటును దేవుడు మార్చి దేవుని కొరకు ప్రయాణాలు చేసే వ్యక్తిగా సౌలును మార్చాడు. హల్లెలూయా. రూటు మారిందా లేదా అండి? మారిపోయింది. ఆలోచనలు మారిపోయాయా? మారిపోయాయి. ఒకప్పుడు క్రైస్తవం చూస్తే బ్లడ్ బాయిల్ అయిపోయేది. ఇప్పుడు దేవుని ప్రజలను చూస్తే వీళ్ళు నా సొంత సహోదర సహోదరులు అన్నంత ప్రేమ పొంగొస్తుంది పౌలుకు. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభు బిడ్డల్ని చంపడానికి ప్రయాణం చేసిన సౌలు ఇప్పుడు ఆ యేసుక్రీస్తు ప్రభువును ప్రకటించడానికి అన్ని ప్రాంతాలు తిరిగాడు. ఒకప్పుడు యేసు ప్రభు నమ్ముకున్న వారిని శ్రమ పెట్టడానికి వెళ్ళిన సౌలు ఇప్పుడు యేసు ప్రభు నిమిత్తము శ్రమ పడడానికి సిద్ధమై ఎన్నో శ్రమలు పొందుకున్నాడు. సో పౌలు జీవితంలో పౌలు ఆలోచనలన్నిటినీ దేవుడు ఒక ఎరేజర్ పెట్టి ఎలా మనం తప్పులు రాస్తే తుడిచేస్తామో, దేవుడు అలా ఎరేజ్ చేసి పడేసి తుడిచేసి తన పట్ల దేవుని ప్రణాళికను దేవుడు ఏర్పాటు చేసుకొని ఆ ఉద్దేశాలను ఆలోచనలను దేవుడు సౌలు జీవితంలో పౌలుగా మార్చి సఫలపరిచాడు. అట్ the same time అననీయాది కూడా ఒక బ్లెస్సెడ్ రోల్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే ఒక నూతన నిబంధన గ్రంథంలో గొప్ప సేవ చేసిన దైవజనుడైన పౌలు జీవితంలో ఈ పౌలు యొక్క ప్రారంభంలో, అంటే సౌలు పౌలుగా మార్చ మార్చబడిన మారిన తొలి దినాల్లో ఆయన స్వస్థత పొందడానికి, ఆయనను బలపరచడానికి దేవుడు ఈ అననీయాను వాడుకున్నాడు. ఈ అననీయ గనుక దేవుడా నువ్వు చెప్తున్నది నాకు కరెక్ట్ కాదా అనిపిస్తుంది, వెళ్తే నన్ను చంపేస్తాడేమో అని వెనక్కి ఉండిపోయి ఉంటే అననీయాకు బహుశా పౌలును బలపరిచే ఆ కృప దొరికుండేది కాదేమో. అననీయ కూడా నా ఆలోచనలు కాదు, దేవుడు చెప్పిన మాట నేను వింటాను, నా తలంపులు కాదు దేవుని తలంపులకు నేను ప్రాధాన్యత ఇస్తాను, నేను అనుకున్న మార్గంలో కాదు దేవుడు చెప్పిన మార్గంలో ఏ ఇంటికి వెళ్ళమంటున్నాడో ఆ ఇంటికి వెళ్తాను అని అనుకొని వెళ్ళినప్పుడు ఆయన ప్రార్థించగానే సౌలు స్వస్థత పొందడం, ఆ తర్వాత బాప్తీసం తీసుకోవడం, ఆ తర్వాత బలపడడం, ఇంకా అక్కడ నుంచి పౌలు భక్తుని జీవితంలో పరిచర్య ప్రారంభమైంది. And he never looked back. ఇంకప్పటి నుంచి వెనుదిరిగిన ప్రసక్తే లేదు. విశ్వాస జీవితం ముందుకే వెళ్ళిపోయాడండి.
మన జీవితాల్లో కూడా మన తలంపులు ఎన్నైనా మనం తలంచుకొని ఉండొచ్చు, ఎన్ని ప్రణాళికలైనా వేసుకొని ఉండొచ్చు. దేవుని దగ్గరకు వచ్చి రాత్రికాల సమయంలో, ప్రభువా నీ చేతిలో ఉన్న ఎరేజర్తో ఒకసారి నేను తలంచుకున్న తలంపులు, నేను ఏర్పరచుకున్న మార్గాలలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే నువ్వు కరెక్ట్ చేయి, ఏమైనా తుడిచేయాలంటే తుడిచే ప్రభా, పర్లేదు నేనేం బాధపడను. ఒకవేళ ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే I'm willing, నేను సిద్ధంగా ఉన్నాను, ఎడిట్ చేయి ప్రభా, మార్చు. నా తలంపులు ఏమైనా నువ్వు కొట్టేయాలంటే కొట్టేయి, నీ తలంపులు ఏం కలపాలో కలుపు. నా జీవితం ఒక వైట్ పేపర్గా నీ నీ ముందు పెడుతున్నాను. నా జీవితాన్ని నీ ముందు నేను ఎలాంటి షరతులు లేకుండా నీ ముందు పెడుతున్నాను. నీ తలంపులు నెరవేర్చు, నీ కార్యాల్లో నడిపించు అని నీవు దేవునికి అప్పగించుకోగలిగితే, యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. Can we measure how high the heavens are above the earth? భూమి పైన ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో ఏ శాస్త్రవేత్త అయినా ఇప్పటి వరకు కొలవగలిగారా అండి? ఎవరు కొలవలేకపోయారు. ఇప్పుడు దేవుని తలంపులు, దేవుని మార్గాలంట భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో అంత ఎత్తుగా ఉన్నాయంట దేవుని ప్రణాళికలు. సౌలు జీవితంలో వలె, అననీయ జీవితంలో వలె మనం కూడా, ప్రభువా నీ తలంపులు నీ మార్గాలకు ఎలాంటి షరతులు లేకుండా నేను అప్పగించుకుంటాను అని అప్పగించుకోగలిగితే అంత ఉన్నతమైన కార్యాలు దేవుడు మన జీవితంలో చేయబోతున్నాడు. హల్లెలూయా. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో అంటే ఒక మాటలో చెప్పాలంటే ఇమ్మెజరబుల్, కొలవలేనన్ని కార్యాలు, కొలవలేనంత విధానంలో. కొన్నిసార్లు దేవుడు చేసే కార్యాలు మన మాటలతో ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాటలు కూడా సరిపోవండి. దేవుడు చేసిన కార్యాలు, దేవుడు నడిపించిన విధానాల గురించి చెప్పాలంటే మన మాటలు కూడా కొన్నిసార్లు సరిపోవు. అంత ఉన్నతమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. ఈ రాత్రికాల సమయంలో మన పట్ల దేవుడు అట్టి కార్యాలు జరిగించి ఆయన నామానికి సంపూర్ణంగా మహిమను తెచ్చుకొనుగాక. ఆమేన్.